నమస్తే, welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అధికారులు మరింత నిబద్ధతతో పనిచేయాలి, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. నూతన సంవత్సర దినోత్సవాన్ని పురస్కరించుకుని నేడు గురువారం Rajamahendravaram కలెక్టరేట్లో కలెక్టర్ కీర్తి చేకూరిని జిల్లా అధికారులు, సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, జిల్లా ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. తాను ఇచ్చిన పిలుపుకు స్పందించి నోట్ పుస్తకాలు, విద్యార్థులకు ఉపయోగపడే పుస్తకాలు అందచేయటం పట్ల అభినందనలు తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమల్లో అధికారులు మరింత నిబద్ధతతో, జవాబుదారీతనంతో పనిచేయాలని కలెక్టర్ కీర్తి చేకూరి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరికి శుభాకాంక్షలు తెలిపిన వారిలో జిల్లా joint collector Y Megha Swarupa, Rajamahendravaram municipal corporation commissioner Rahul Meena, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామూర్తి, ఇతర జిల్లా అధికారులు, కలెక్టరేట్ అధికారులు, సిబ్బంది, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఉదీచీనందకః అంతరేషు ఇతరే అస్త్రా.
అధస్తాద్ వాసుకి ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి. అనుగ్రహ సిద్ధిరస్తు.
మీ బ్లెస్సింగ్స్ చాలా అవసరం.
పుష్కర
Rajamahendravaram మహాసిద్ధిరస్తు.
గౌతమి నది.
నారాయణి నమోస్తుతే. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హేమంతఋతువే పుష్యమాసే త్రయోదశి రోహిణీ నామ నక్షత్రే క్షేమధైర్య విజయ ఆయుష్.
నిన్న రిటైర్మెంట్ ఫంక్షన్లో ఎవరు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అన్నారు.
Thank you. మీ డివిజన్ వాళ్ళందరూ మీకు ఇచ్చేసారా? మీది అయిపోయిందా? బుక్స్ మీరు బుక్స్ వస్తారు. I read.
Okay madam, okay madam.
అన్నీ వెళ్ళాయి. ఇది వెళ్ళేది మీ పిల్లలకి.
Okay madam.
ఇది అవ్వదు ఎప్పటికీ. ఇక్కడ బుక్ ఫేర్ జరుగుతుందా? జరగట్లేదు కదా రాజమండ్రిలో?
రేపటి నుంచి విజయవాడలో.
విజయవాడలో బుక్లెట్స్ ఇస్తున్నారేమో అనుకున్నాను.
సార్కి తెలుసు.
కానీ మీ పిల్లలు మీరు నాకు రత్నం పెన్ను వచ్చు కదా, మీరు కట్ చేశారా ఇది? ఊరికే అన్నాను, వచ్చింది. Thank you. చదువుతాడా? బాగా చదువుతా. Reading notebook. Okay, thank you. Okay okay. మీ జీరామ్జీ ఏదో జరిగిపోతుంది, ఏం జరుగుతుంది ఒకసారి మాట్లాడితే తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయండి. Thank you, thank you, thank you so much. Thank you, thank you. నమస్తే మేడం. ఏం జరుగుతుంది మన జీరామ్జీ? మీరు ఇంకా హనీ ఒకటి చూపించారు సక్సెస్ స్టడీ, మిగతా ఇది చాలు. నెక్స్ట్ టైం నుంచి మాకు కొత్త కొత్త ప్రోడక్ట్స్ చూపించారు. హలో, వద్దు బాబు, ఎందుకు తాగుతుంది? Hello, thank you, thank you. ఎక్కడ చదువుతున్నావు? శశి బాగానే చదువుతున్నారా? స్కూల్కి వెళ్తున్నారా? శిక్షణ నుంచి బుక్స్ తెచ్చారు కదా డైరెక్ట్గా.